హాయ్ ఫ్రెండ్స్, నేను మీ JOHN BENNY LINGAM. Telugu రెండు రాష్ట్రాల్లో సంచలనాత్మకంగా మార్ మార్చబడిన ఈ యొక్క హత్యా కేసు ఏదైతే ఉందో, ఇంత జరుగుతున్నప్పటికీ ఏమాత్రం కూడా పట్టించుకొని వైఖరం వైనం కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ ప్రాంతంలో పవర్ డంప్ అనేది ఏర్పాటు చేయాల్సి ఉంది. అది ఏమాత్రం కూడా పవర్ డంప్ని ఏర్పాటు చేయకుండా దాన్ని అట్లాగే వదిలేశారు. రెండోది ఏంటంటే అక్కడ ఆధారాలు సేకరించాలి. కర్రల మీద ఏదైతే బ్లడ్ ఉందో, కర్రల మీద ఏదైతే రక్తం ఉందో అసలు అది ఎందుకు వచ్చిందో అక్కడికి, దాని మీద ఎంక్వైరీ చేయించాలి. ఇవేమి లెఫ్ట్ ఇక్కడ గుండె పైన బూట్ కాల్ కూడా ఒకటి ఉంది. ఈ అన్నిటి మీద ఆధారాలు ఆధార ఎంక్వైరీ చేయకుండా ఇవన్నీ ఆధారాలుగా తీసుకుని ఏమిటన్నది పరిశీలన చేయకుండా జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇన్ని రోజులైనప్పటికీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకవేళ డాక్టర్స్ని బెదిరించి పోస్ట్ మార్టం రిపోర్టు ఏమన్నా మార్ఫింగ్ చేసి మార్చేసే అవకాశాలు ఏమన్నా తీసుకొస్తున్నారా, లేకపోతే ఆ పద్ధతి ఏమైనా చేస్తున్నారా? దీని మీద మాకైతే నమ్మకం లేదు. ఈ దర్యాప్తు మీద మాకు నమ్మకం లేదు. సిబిసిఐడికి దీన్ని ఏం చేయాలంటే బదిలీ చేయాలి డెఫినెట్గా. ఎందుకంటే పబ్లిక్గా మేమే చంపేయమని చెప్తున్నారు, దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా మేము పంపిస్తున్నాము. దీని మీద ఏ విధమైన ఎంక్వైరీలు జరగట్లేదు, సరైన దర్యాప్తు జరగట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు, రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులు నిరసనలు చేస్తూ ఉంటుంటే ఆంధ్ర రాష్ట్రంలో నిరసనలు చేసే ప్రాంతాల్లో అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. ఇది తగినది కాదు, సరైనది కాదు. ఈ రోజున ఒక ఒక పురోహితుని కనుక ఏదన్నా చేస్తే ఇలా ఊరుకుంటుందా ప్రభుత్వం? ఎక్కడ పడితే అక్కడ తగలబెట్టేస్తూ ఉంటారు. మా రాష్ట్రాన్ని అల్లకొల్లం చేసేవాళ్ళు. ఈ రోజున శాంతియుతంగా మేము నిరసనలు, ర్యాలీలు చేస్తూ ఉంటున్నాం. ఎవరైతే ఉన్నారో చిన్న వ్యక్తి దగ్గర నుండి అందరినీ ఎంక్వైరీ చేసి నిజాలని బయట తీసుకురండి. ఒకవేళ కనుక న్యాయం జరగకపోతే ప్రవీణ్ గారు చనిపోయిన ప్రాంతానికి స్వచ్ఛందంగా వేల కొలది ప్రజలు వచ్చారు. ఆయన భూస్థాపిత కార్యక్రమానికి వేల కొలది ప్రజలు ఏ విధమైన పిలుపునివ్వకుండానే వేల కొలది ప్రజలు అక్కడ అటెండ్ అవటం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది దీని విషయంలో కనుక మాకు న్యాయం జరగకపోతే కనుక ఒక పిలుపునిస్తాం మేము. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోంచి ఉద్యమిస్తాం. ఎక్కడైతే బాడీ దొరికిందో ఆ ప్రాంతంలో నిరసనలు నిరసనలు పెద్ద ఎత్తున చేయడానికి కూడా మేము వెనకాడమని ఈ రోజున తెలియజేస్తున్నాం. Thank you friends.